నమస్కారం అందరికి ఈరోజు అమ్మగారికి వీఆర్ మేకింగ్ వెరీ నైస్ రోజ్ గార్డెన్ రైట్ నెక్స్ట్ టు ద టెంపుల్ సెకండ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ డెవలప్మెంట్ మనం ఒక జల్ల ప్రసాదం వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ డివోటీ కోసం కూడా యాక్చువల్ చేస్తున్నామండి థర్డ్ లోకల్ ఏరియా డెవలప్మెంట్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ సీటింగ్ నియర్ దెసి నియర్ ది గౌశాల అవి కూడా యాక్చువల్లీ వేస్తున్నాం అండ్ ఓవరాల్ గద్వాల్ సంస్థాన్ ఇంకా ఫ్రమ్ ఆల్సో మై సైడ్ ఐ విల్ బి కమిటెడ్ టు సీన్ దట్ దిస్ టెంపుల్ ఆల్సో డెవలప్స్ అండ్ వీ మేక్ దిస్ ద నంబర్ వన్ శక్తి పీఠం ఇన్ ఇండియా అండి లాస్ట్ నైన్ డేస్ నుంచి చాలా విఐపీస్ ఇంక్లూడింగ్ మినిస్టర్ గారు అందరూ వచ్చి సీఎం గారు ఫ్యామిలీ కూడా ఎవ్రీబడీ ఐజ్ సపోర్టెడ్ ద టెంపుల్ ఐ వాంట్ టు థ్యాంక్ ఎవ్రీబడీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ థ్యాంక్ ది ఎంటైర్ టీమ్ ఇంక్లూడింగ్ యువర్ మ్యాడమ్ అండ్ హర్ టీమ్ అండ్ ఆల్సో న్యూస్ మీడియా మీరందరూ చాలా టైం ఇచ్చి వెరీ పేషెంట్లీ యూ హ్యావ్ కమ్ యర్ టు జోగులమ్మ ఐ నో యు హ్యావ్ కమ్ ఫ్రమ్ వెరీ ఫార్ అవే సో థ్యాంక్ యూ ఫర్ దాట్ ఇప్పుడు గోయింగ్ ఫార్వర్డ్ అండి వీ టు కంటిన్యూ దిస్ అండ్ ఎవ్రీ ఫెస్టివల్ ఎవ్రీ ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఇప్పటి నుంచి ఈ సంవత్సరం ఇంకా ఫ్యూచర్ ఇయర్స్ కూడా వీ టు మేక్ షూర్ ద్యాట్ వీ హ్యావ్ వెరీ నైస్ ఫెస్టివల్స్ వీ విల్ కాల్ అండ్ ఇన్వైట్ వెరీ గుడ్ పీపుల్ అండ్ నెక్స్ట్ ఇయర్ ఆల్సో ఇన్ జనవరి వీ వాంట్ టు మేక్ షూర్ దాట్ వీ హ్యావ్ అ వెరీ నైస్ ఈవెంట్ ఆల్సో Our Gudi sambaralu that we were supposed to have, uh, Adi, we were actually postponing because of the of, of the rain, but we are having that, and all other activities also we also plan to have and uh, discuss. I'll be speaking to secretary madam, and also your madam, and also the minister, and to make sure that the Joglamma Devi becomes the number one Shakti Peetam in India. Thank you.